ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయంలో వరాహిదేవి నవరాత్రులు ఘనంగా నిర్వహించామని ముంగి ఆలయ పీఠాధిపతి పుల్సింగ్ రా మహారాజ్ అన్నారు సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం ముంగి గ్రామ పరిధిలోని శ్రీ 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 ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ ఆవరణలో దేవి నవరాత్రి ఉత్సవాలు యజ్ఞంతో పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు శుక్రవారం నిర్వహించిన యజ్ఞ కార్యక్రమంలో ఆదిలక్ష్మి ఆలయ పీఠాధిపతి పుల్సింగ్ మహారాజ్ తో పాటు బీజేపీ ఎమ్మెల్సీ అంజరెడ్డి పలువురు నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆదిలక్ష్మి ఆలయంలో వరాహి అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని యజ్ఞంతో పాటు వివిధ దైవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు गोरा गोनटा ఈ రోజు ఆదిలక్ష్మి టెంపుల్ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది నాల్కెల్ మండల్లో ముంగి గ్రామంలో ఆదిలక్ష్మి టెంపుల్ అమ్మవారు స్వయంభూర్ అమ్మవారు ఉన్నది ఇప్పటి వరకు మహారాజు గారు చెప్ప చెప్పడం జరిగింది ఈ రోజు వారాయి హోమం తొమ్మిది రోజుల నుంచి జరుగుతా ఉన్నది ఈ రోజు లాస్ట్ ఉన్న దానికి పూర్ణాహితి కోసానికి ఆహ్వానించినందుకు ముంగి మహారాజ్ గారికి దేవ దేవగిరి మహారాజ్ గారికి మరి ఇక్కడ ఉన్న అందరికి ఎవరైతే కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఆదిలక్ష్మి అమ్మవారు అమ్మవారు అందరిపైన ఆశీర్వాదం ఇచ్చాలని దినది అభివృద్ధి చెందాలని రైతులకు మంచి వర్షాలు పండాలని రైతులకు మంచి పండలు పండాలని అదేవిధంగా ఇక్కడ ఎవరైతే అనారోగ్యంతో వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆరోగ్యము ప్రసాదిస్తున్న అమ్మవారికి అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక హాస్పిటల్ గడి ఇక్కడ కడతా ఉన్నారు మహారాజు గారు దేవగిరి మహారాజ్ గారు అమ్మవారి ఆశీర్వాదం అందరి పైన ఉంటే దినదినా అభివృద్ధి చెందాలని అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాను జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ శ్రీ శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రమం గ్రామం ముంగి తాలూకా జైరాబాద్ జ్ఞాల్కల్ మండల్ ఇక్కడ అమ్మవారి వహరాయి దేవి మహాయాగం మహాయాగంలో పాల్గొన్న భక్తులకందరికీ ధన్యవాదం అమ్మవారి లోపల పాల్గొన్న వాళ్ళకి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది మళ్ళా అమ్మవారి ఇక్కడ స్వయంభు ఉంది అమ్మవారి మొదటి అవతారం కోల్లాపూర్ రెండో అవతారం భాగ్యనగర్ హైదరాబాద్ చాన్మినార్ మూడవతారం ఆదిలక్ష్మి మాత ఇక్కడ ఉంటుంది కాబట్టి తొమ్మిది రోజులు ఆషాఢ వారి హరినామ సప్త మన నవరాత్రి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరు భక్తులు పాల్గొన్న వాళ్ళకి అందరికీ అమ్మవారి ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలి మా మీడియా వాళ్ళ మీద కూడా అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడు కూడా బాగా మంచిగా ఉండాలి అని జయ శ్రీ